సావిత్రీదేవి ఎలా సరస్వతి నదిగా రూపాంతరం చెందిందంటే, గాయత్రితో బ్రహ్మదేవునికి వివాహం జరిగిపోయింది. అనంతరం నిర్ణీత ముహూర్తానికి యజ్ఞం ప్రారంభించారు. అదే సమయంలో అక్కడికి వచ్చిన సావిత్రీదేవి బ్రహ్మదేవుడు మరో మహిళతో కలిసి యజ్ఞం నిర్వహించడాన్ని చూసి ఆవేశానికి లోనైంది. వెంటనే రౌద్ర రూపం ధరించి బ్రహ్మదేవుడితో పాటు అక్కడున్న వారందరినీ శపించింది. ఏ యవ్వనాన్ని చూసి మరో వివాహం చేసుకున్నావో అదే యవ్వనాన్ని కోల్పోయి ముసలివాడిగా మారిపో అంటూ బ్రహ్మదేవుని శపించింది. అలాగే పుష్కర్ను మినహాయించి భూమి మీద నీ ఆలయాలు ఎక్కడా ఉండవు అని కూడా శపించింది. ఇంద్రుడిని చూసి నీవు వెతికిన అమ్మాయిని నేను కనిపెట్టాను కాబట్టి నీకు భవిష్యత్తులో జరిగే ప్రతి యుద్ధంలో ఓటమి తప్పదు అని శపించింది. శ్రీ మహావిష్ణువుకు నీవు మానవుడిగా అవతరించి భార్య వియోగంలో బాధపడతావు అని శాపం పెట్టింది. శివుడిని గమనించి నీవు శ్మశానాల్లో భూత ప్రేత గణాలతో జీవించాలి అని శపించింది. బ్రహ్మ గాయత్రి వివాహాన్ని నిర్వహించిన బ్రాహ్మణులను కూడా వారు కఠినమైన దారిద్ర్యంలో జీవిస్తూ భిక్షాటన చేయాలి అని శపించింది. కుబేరుడిపై కూడా ఆమె కోపం వ్యక్తమైంది. నీ సంపద మొత్తం దొంగల చేతికి చిక్కి నీవు అర్ధహీనుడవైపోతావు అని శపించింది. ఈ అనంతరం సావిత్రీదేవి అక్కడ నుండి వెళ్ళిపోయి రత్నగిరి పర్వతాలలో తపస్సు చేస్తూ చివరికి సరస్వతి నదిగా మారిపోయిందని పద్మపురాణం పేర్కొంటోంది.